కూరగాయల మార్కెట్ జనరల్ సెక్రటరీ నేను, నా పేరు షేక్ ఖాసీం. మార్కెట్ విషయంలో మీడియా మిత్రుల ద్వారా తెలియచేయడం ఏమనగా, గతంలో ఐదు కమిటీలుగా ఉండబడినాయి మాయి. కిరాణా కమిటీ, పళ్ళ వ్యాపారుల సంఘం, వెజిటేబుల్ మార్కెటు, ఇట్లా అన్ని కొన్ని పూల మార్కెటు, తోపుడు బళ్ళ సంఘాలు అన్నీ ఐదు సంఘాలుగా ఉండబడి, ఇక్కడ వచ్చిన తర్వాత మన ఎమ్మెల్యే గారి సాయంతో ఐదు కమిటీలు ఏకమైనాం. ఏకమయ్యేదానికి కారణం, గతంలో కూరగాయల మార్కెట్లో మనం ఉన్నప్పుడు అక్కడ గలీజు రోతగా ఉండి చూసి ఏకదమున మార్కెట్ పగలగొట్టినారు. పగలగొట్టేలకల్లా మార్కెట్లో ఉండబడిన ఈ ఐదు కమిటీ సభ్యులమందరం అభద్రత భావం వెళ్ళిపోయి ఫ్రస్ట్రేషన్కి వెళ్ళిపోయాల్సి వచ్చింది. అటువంటి టైంలో మా బంగారెడ్డి అన్న, మా ఎమ్మెల్యే గారు మా దగ్గరకు వచ్చి, మీ మార్కెట్ బాగాలేదు, కొత్త మార్కెట్ మీకు కట్టిస్తామని చెప్పి భరోసా ఇస్తూ, ఇప్పుడు ఉండబడిన మీకోసం మీరు ఎక్కడ రోడ్డు మీద ఉండకూడదని చెప్పి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో, మున్సిపల్ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో తాత్కాలికంగా తడికలు వేసి ఇచ్చేటట్టు ఒక 40 రోజుల్లో, 50 రోజుల్లో పని జరిపినారు. దాని తర్వాత 1 ఎకరా 30 సెంట్లలో మున్సిపల్ గ్రౌండ్కు సంబంధించిన మున్సిపల్ ప్రాపర్టీని తీసుకొని ఒక మార్కెటు Rayalaseema లోనే తాత్కాలిక కూరగాయల మార్కెటే, ఇటువంటి తాత్కాలిక మార్కెటే మన Rayalaseema లోనే ఎక్కడ లేదు ఇటువంటి మార్కెటు. అట్లాగే తాత్కాలిక కూరగాయల మార్కెట్లు కట్టి మనం రోడ్డు మీద ఉండేటోళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టడం జరిగింది. అప్పుడు మాకు అభద్రతా భావం నుంచి కొంచెం మేల్కొని కోలుకోవాల్సి వచ్చింది. దాని తర్వాత కొంతమందికి వ్యాపారం జరిగి, కొంతమంది జరగకపోయినప్పుడు కూడా ఇప్పుడు పీస్ఫుల్గా అందరికి వ్యాపారం జరుగుతుంది. జరుగుతున్నప్పుడు మేము కూడా కమిటీ వాళ్ళం, ఈ ఐదు కమిటీలు ఒకటి చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ మేము కలిసి ఒక అర్జీ ఇచ్చినాం. సార్, ఇక్కడంతా మీరు బాగానే కూర్చోబెట్టినారు, అక్కడ మార్కెట్లో కూడా మాకు స్థానం కల్పించాలా అంటే, శివాలయ మార్కెట్లో దళారుల వ్యవస్థ ఎక్కువ ఉంది అని చెప్పి రిలయన్స్ వాళ్ళకు, వాళ్ళకు వీళ్ళకు ఇచ్చినామని ప్రజలు అనుకుంటున్నారు. మీ కమిటీలంతా కలిసి వచ్చినందుకు నాకు ఆనందమే. మీ ముందనే మాట చెప్తున్నాను, అక్కడ ఉండబడిన మార్కెట్ మీకే తెస్తానని చెప్పి అప్పుడప్పుడే ముఖ్యమంత్రి గారితో చెప్పి 53 కోట్లు శాంక్షన్ చేసి అక్కడ మన ఇండియాలోనే మూడో మార్కెట్, ఫస్ట్ గుజరాత్లో, నెంబర్ 2 గోవాలో, నెంబర్ 3 మన ఆంధ్రప్రదేశ్లోనే ఆర్కిటెక్ట్స్ డిజైన్తో 2 ఎకరాల 36 సెంట్లలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ నిర్మించబోతున్నారు. మీకే ఇస్తామని చెప్తే, సార్ మీరు చెప్పింది మనకు ఆనందంగా ఉంది, మా వాళ్ళకు నమ్మకం కుదరాలంటే అప్పటికప్పుడు కౌన్సిల్ తీర్మానానికి కమిషనర్ గారితో మాట్లాడి, కౌన్సిల్ సభ్యులతో అందరితో చర్చించి, వాళ్ళకు ఎక్కడ ఉండబడిన అంగళ్ళు ఇక్కడ ఉండేటోళ్ళు ప్రతి ఒక్క వ్యాపారస్తుడు అక్కడ పోయినాక అంగట్లో కూర్చోవాలని చెప్పి అసోసియేషన్ తీర్మానంలో తీర్మానం చేసినారు. తీర్మానం కూడా ఎట్లా చేస్తున్నారు? ఇక్కడ ఉండబడిన ప్రతి ఒక్క షాప్ అతనికి ముందే ఐడి కార్డు ఇస్తున్నాం. ఐడి కార్డు ప్రూఫే రేపు అంగట్లో ఆడపోయి కూర్చునేదానికి మార్కెట్ స్థలం కేటాయించేదానికి కూడా అర్హులు అని చెప్పి దీంట్లో ఒకటికి మూడు సార్లు సర్వే చేసి ఎవరి షాప్ వాళ్ళకి ఇవ్వాలని చాలా విధిగా చేసి ఇప్పుడు ఇచ్చే కార్డులు రేపు అక్కడ శివాలయం సెంటర్లో నిర్మించబోయే మార్కెట్లో వాళ్ళ అంగడి వాళ్ళకు ఇచ్చేదానికి మా ఎమ్మెల్యే గారు అయితేనేమి, వైస్ చైర్మన్ బంగారెడ్డి గారిని, ఉండబడిన కౌన్సిలర్ సభ్యులు, మా కౌన్సిల్ కానీ మున్సిపల్ సిబ్బంది కానీ చాలా వరకు మాకు సహకరించారు. దీని గురించి మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకో విషయం మీకు మీడియా మిత్రుల చెప్తున్నాము. ఇప్పుడు ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే రెండుసార్లు గెలుపొందినారు. మూడోసారి హ్యాట్రిక్ విజయం సాధించి మంత్రిగా చేసుకోవాలనేది మా మార్కెట్ వాళ్ళ అందరి తరఫున మేము కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఇటువంటి ఎమ్మెల్యేను మనం పోగొట్టుకోలేము. ఇటువంటి ఎమ్మెల్యేలు ప్రతి పేదవానికి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మేము మా తరఫునంతా మా ఎమ్మెల్యేకి మినిస్టర్ చేసుకోవాలనేది మా ఆనందం.